ప్రియ సహోదరి సహోదరులు, బైబుల్ సెలవిస్తూ ఉంది, నీ సహోదరుని యొక్క గాడిద కావచ్చు, ఎద్దు కావచ్చు, గొర్రె కావచ్చు, అది నీకు దారి తప్పినట్టు కనిపించినట్లయితే, రోడ్డు మీద కనిపించినట్లయితే నీ బాధ్యత అది తిరిగి వానికి చెందిన వానికి తిరిగి ఇచ్చేసేయాలి. సహోదరులు సహోదరులు, ఒక జంతువు పట్లే నువ్వు అంత దయను చూపించవలసి వస్తే మరి మనిషి పట్ల ఇంకెంత దయను చూపించాలి. పొరుగు వానిది ఏది కూడా నువ్వు కాజేయడానికి వీల్లేదు. ఆ మాట చదువుతాం రండి. నీ సహోదరుని, నాలుగో వచనం, నీ సహోదరుని గాడిద గాని ఎద్దు గాని త్రోవలో పడి ఉండుట నీవు చూచినప్పుడు వాటిని చూడనట్లు కన్నులు మూసుకొనక వాటిని లేవనెత్తుటకు అగత్యముగా సహాయము చేయవలెను. గాడిద కావచ్చు, ఎద్దు కావచ్చు, త్రోవలో పడి ఉండుట చూచినప్పుడు, గాడిద కావచ్చు, ఎద్దు కావచ్చు, ఒక పర్సు కావచ్చు, ఒక గొలుసు కావచ్చు, ఏదైనా దారిలో పడి ఉండుట మీరు చూచినప్పుడు ఏం చేయాలి? గుటుక్కును తీసుకోవాలి, చటుక్కును తీసుకోవాలి, గుటుక్కును పాకెట్లో వేసుకోవాలి. అవునా? అది వాక్యానుసారం కాదు. మీ జీవితంలో జ్ఞాపకం పెట్టుకోండి, ఎప్పుడైనా సరే రోడ్డు మీద మీరు వెళ్తున్నప్పుడు ఒక పర్సు కనిపించిన, లేదా మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు ఎవరు అటెండ్ కానటువంటి ఒక బ్యాగ్ కనిపించిన, ఒక సూట్ కేసు కనిపించిన, దొరికింది కదా అని చెప్పేసి పట్టుకెళ్ళే ప్రయత్నం చేయకండి. అది నేరము, అది దొంగతనము. సాధ్యమైతే ఆ పర్సన్ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇవ్వండి. సింగపూర్ లాంటి ఆ పట్టణంలో లేక జపాన్ లాంటి పట్టణంలో ఒక వింతైన విషయం చోటు చేసుకుంటుంది. ఏదో చెప్పమంటారా? మీరు పార్కులోకి వెళ్ళారు, ల్యాప్టాప్ పట్టుకెళ్ళారు, ఏదో ల్యాప్టాప్ మీద మీరు పని చేసుకున్నారు, లేకపోతే చదువుకున్నారు, ఉద్యోగం రీత్యా పని చేసుకున్నారు. చేసుకొని ఆ ల్యాప్టాప్ పక్కన పెట్టి సడన్గా ఫోన్ వచ్చింది, గబగబా మీ ఫోన్ తీసుకుని వెళ్ళిపోయారు. ఆ తర్వాత మీరు వచ్చి కూర్చున్నారు, పక్కన ల్యాప్టాప్ ఉంది, ఏం చేస్తారు చెప్పండి? చెప్పండి ఏం చేస్తారు? ముందు ఏ కంపెనీ ఏ కంపెనీ అని చూస్తారా చూడరా? ఏమిటి మ్యాకా యాపిలా, ఆహా అవునా? ఇటు చూస్తారు అటు చూస్తారు, ఎవ్వరు లేరు. ఎందుకు అటు ఇటు చూస్తున్నారు చెప్పండి? ఎవరైనా నువ్వు నొక్కేయడం అనే చూస్తారు తప్ప పాపం ఎవరిది అయిందా లేకపోతే వారిదా లేకపోతే వీరిదా అని చూస్తారా? ఎప్పుడైనా ఒక వస్తువు మీకు కనిపించినట్లయితే ఎందుకొరకు చూడాలయ్యా అంటే ఇది ఎవరిదో పాపం, ఇది ఎవరిదో అని చెప్పి వాళ్ళకి అందించడానికి చూడాలి తప్ప కొట్టేయడానికి మాత్రం చూడకూడదు. నేను చెప్పా కదా, జపాన్ లాంటి కంట్రీస్లో, సింగపూర్ లాంటి కంట్రీస్లో ఒక వస్తువు టేబుల్ మీద కానీ బెంచ్ మీద కానీ పార్కులో కానీ కనిపించింది అనుకోండి, ఎవ్వరూ కూడా దాన్ని ముట్టనే ముట్టరు.
అలాగే వదిలేసి వెళ్ళిపోతారు. ఇప్పుడు నేను ఆ ల్యాప్టాప్ పార్కులో మర్చిపోయానండి, దాన్ని ఎవ్వరూ ముట్టుకోలేదండి, ఇవాళ ముట్టుకోవాలా రేపు ముట్టుకోవాలా, నాకు అన్ని చోట్ల వెతికిన తర్వాత నాకు ఈరోజు జ్ఞాపకం, అరే నిన్న నేను పార్క్కి వెళ్ళా కదా, పార్కులో నేను చదువుకుంటూ చదువుకుంటూ పక్కన ల్యాప్టాప్ పెట్టి ఫోన్ వచ్చింది కాబట్టి వెళ్ళిపోయా కదా అని చెప్పి గబగబా పార్క్కి వచ్చాను అనుకోండి, అది ల్యాప్టాప్ ఎక్కడుంది? అక్కడే ఉంది. కాబట్టి నేనేం చేయగలను? నా ల్యాప్టాప్ని పట్టుకెళ్ళగలను. కాబట్టి ఈ కంట్రీస్లో ఎవడైనా ఏదైనా వస్తువు పోగొట్టుకుంటే ఆ వస్తువు అక్కడే ఉంటుంది. సెల్ ఫోన్ ఒకవేళ అక్కడ ఉందనుకోండి, అది అక్కడే ఉంటుంది. లేదా ఎవరైనా ఒకవేళ ఇది ఖరీదైనటువంటి, అసలు ఎవడో పట్టుకెళ్ళే ఛాన్స్ లేదు, ఒకవేళ పట్టుకెళ్తాడేమో దొంగతనం చేస్తాడేమో అనేటటువంటి భయం ఉన్నట్లయితే దాన్ని తీసుకెళ్ళి దగ్గరలో పోలీస్ స్టేషన్ ఉంటే ఆ పోలీస్ స్టేషన్లో అప్పగిస్తారు. వెతికాడు, దొరకలేదు, ఆఖరికి చివరికి ఎక్కడికి వెళ్ళాలి మనం? పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. ఈ విషయాన్ని మర్చిపోకండి. ఒకరోజు ఒక వ్యక్తికి బస్సులో పెద్ద సూట్ కేసు కనిపించింది. అది కనిపించినప్పుడు దాన్ని జాగ్రత్తగా లేపి చూస్తే కాస్త బరువుగా ఉంది. తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్కి అప్పగిస్తే చాలా బాగుండేది. కానీ తనకెందుకో దుర్బుద్ధి పుట్టింది. ఇంత బరువుగా ఉన్న సూట్ కేసుని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళడం కంటే ఇంటికి తీసుకెళ్ళి దాంట్లో ఉన్నదంతా మనం పొందుకోవచ్చు, ఎన్ని బట్టలు ఉన్నాయో, ఏమేమి వస్తువులు ఉన్నాయో అని చెప్పి అటు ఇటు చూశాడు. ఎవరూ లేకపోగా ఆ సూట్ కేసును పట్టుకు పెద్ద సూట్ కేసును పట్టుకున్నాడు. నెమ్మదిగా నెమ్మదిగా నడుచుకుంటూ తీసుకెళ్తున్నారు. దాన్ని ట్రాలీ ఉంది, దానికి పట్టుకెళ్తా పట్టుకెళ్తా ఉన్నారు. ఈ లోపట పోలీసు వాళ్ళు వచ్చారు, అతన్ని ఆపారు. ఏమయ్యా ఆ సూట్ కేసు ఎవరిదేనంటే ఖచ్చితంగా చెప్పేశాడు అబద్ధం. ఏమిటి? నాదేనండి. నిజం చెప్పు, నీదేనా? నాదేనండి, బస్సు దిగి వస్తున్నానండి. నువ్వే కొనుక్కున్నావా? నేనే కొనుక్కున్నానండి. ఇప్పుడు ఆ సూట్ కేసులో ఉన్నది ఉన్నది నీదేనా? నాదేనండి, ఏమున్నా నావేనండి. అయితే ఒకసారి ఆ సూట్ కేసు తెరువు అని కావాలి చూడండి, తెర తెరవండి, సూట్ కేసు నాదండి, నన్ను నేను ఆ దొంగను కాదండి, దొంగను కుట్టారు ఏమిటి అని చెప్పి, సరే నీదే కదా సూట్ కేసు, అందులో ఉన్న సమస్తం నీదే కదా, సమస్తం నాదేనండి, నావేనండి, అయితే తెరువు నాయన అని చెప్పంటే ఆ సూట్ కేసు తెరిస్తే దాంట్లో శవం ఉంది. ఎవరో మర్డర్ చేసేసి ముక్కలు చేసేసి ఆ సూట్ కేసులో పెట్టేశారు. పాపం వీడు తా చూసి, బాబు సూట్ కేసు నీదేనా? నా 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 సూట్ కేసు నీదైతే ఆ నేరం కూడా పద పద బాబు పద. వాడికి ఎవరు ఎదురొచ్చారో, దేని తొక్కొచ్చానో, నా టైం ఏమిటో, నా విధి ఏమిటో, నా బ్రతుకేమిటో. పరుల సొమ్ము జ్ఞాపకం పెట్టుకోండి, ప్రమాదం, ఆశించొద్దు. రోడ్డు ప్రక్కన ఒకవేళ దున్న కావచ్చు, లేక ఎద్దు కావచ్చు, లేక గొర్రె కావచ్చు, గాడిద కావచ్చు, పడిపోయి ఉండుట మీరు చూసినా సరే జాలిపడండి, దయను చూపించండి, లేవనెత్తే ప్రయత్నం చేయండి, అది ఎవరికి చెందినదో ఆ వ్యక్తికి తెలియచేయండి. ఇది బైబిల్లో ఉంది. అయ్యా అమ్మ, ఈ ఆత్మీయ ప్రయాణంలో దయాలుత్వము అనగా దయగలిగిన తత్వము ఎప్పుడు మర్చిపోవద్దు. నీకు ఎప్పుడైనా దయ చూపించే అవకాశం వరకు వచ్చిన ప్రతిసారి దయను చూపించు. బైబిల్ సెలవిస్తుంది, కనికరము పడువారు ధన్యులు, వారు కనికరమును పొందుకొనుదరు. నువ్వు ఏ మంచితనం అయితే చూపిస్తావో, ఏ దయ అయితే చూపిస్తావో, అదే ఒకరోజు తిరిగి మళ్ళా నీకు వస్తుందనే వాస్తవం మర్చిపోవద్దు. ఆ రోజు దావీదు రోడ్డు పక్కన పడి ఉన్నవాడిని ఎందుకు పట్టించుకున్నాడు అంటే, ధర్మశాస్త్రంలో ఉందండి, గాడిద కానీ ఎద్దు కానీ గొర్రె కానీ రోడ్డు పక్కన బలహీనంగా పడి ఉంటే చూసి చూడనట్టుగా వెళ్ళిపోకండి, పట్టించుకోండి అని దేవుడు ధర్మశాస్త్రంలో ఒక శాస్త్రం ఇచ్చాడు. కాబట్టి దావీదు కష్టం గుండా వెళుతున్నప్పటికీ, తన పరిస్థితి బాగోలేనప్పటికీ కూడా దేవుని వాక్యాన్ని మాత్రం నిర్లక్ష్యము చేయలా. మన జీవితంలో మనం కష్టాల గుండా, నష్టాల గుండా, ఇరుకు ఇబ్బందులు గుండా వెళుతున్నప్పటికీ ఆత్మదేవుడు నీలో ఉన్నట్లయితే ఖచ్చితంగా నువ్వు అనేక మంది పట్ల దయను చూపిస్తావు. నువ్వు దయను చూపిస్తే దేవుడు నీకు దయను చూపిస్తాడు. నా దేవుడు నాకు దయ చూపించాలి అన్న వాళ్ళు ఉన్నట్లయితే మోకరించి ప్రార్థనలు ఏకీవిస్తారా? పరిశుద్ధుడవైన తండ్రి, నీ ఆత్మ మాలో నివసిస్తున్నట్లయితే ఆత్మ ఫలము దయాలుత్వము అనగా దయగలిగిన తత్వము, కఠినత్వము కాదు, కర్కశత్వము కాదు, కానీ కనికరము కలిగి మేము జీవిస్తాం. ఈరోజు మాలో ఎవరెవరైతే నాయన తమ జీవితంలో ఏ సమస్య గుండా వెళుతున్నారో ఆ సమస్యకు పరిష్కారం ప్రార్థన. నీ సన్నిధిలో మోకరించినట్లయితే పోగొట్టుకున్న లేక చేజారిపోతున్న భర్త కావచ్చు, భార్య కావచ్చు, బిడ్డలు కావచ్చు, చేజారిపోకుండా మళ్ళా తీసుకొచ్చి వారి చేతిలో పెట్టగలిగిన మహా గొప్ప దేవుడు నాయన. ప్రార్థన ద్వారా అద్భుతాలు చేస్తావు. అదే సమయంలో ఈ ఆత్మీయ ప్రయాణంలో మా చుట్టూ నాయన దయ పొందుకోవలసిన వాళ్ళు కనిపించినప్పుడు దయను చూపించే మనస్సు మాకు దయచేయమని, దయతో మా హృదయాలను నింపమని. దావీదు చూపించిన దయ తన కుటుంబాన్ని తిరిగి పొందుకోవడానికి దోహదపడింది. అలాగే మా జీవితాల్లో మేము చూపించే దయ మా జీవితంలో నీవు మహాదయ చూపించటానికి కారణమవుతుంది. కనికరపడుడే, అప్పుడు మీరు కనికరించబడతారని చెప్పావు. నీ కనికరమును పొందుకోవడానికి మేము కనికరమును చూపించాలి, దయను చూపించాలి. అట్టి దయా గుణాన్ని మాకు సమృద్ధిగా దయచేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.